Hi friends, welcome back to Mana inti Vantalu. శ్రావణ మాసం రాగానే అందరూ ఈజీగా ముందుగా చేసే ప్రసాదం ఏమైనా ఉందంటే అది పరమాన్నం అండి. పాల పొంగలి అంటాం కదా, అదనమాట. దాన్ని పాలు విరగకుండా టేస్టీగా ఇలా చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ముందుగా మీరు ఎంత క్వాంటిటీలో తీసుకుంటారో ఆ బియ్యాన్ని కడిగి ఇలా గ్యాస్ పైన పెట్టుకోండి. పక్కనే పాలను కూడా చిక్కటి పాలని ఇలా కాచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా అన్నం ఉడికించేసుకోండి ముందుగా. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి. పాలు విరుగుతాయని భయపడేవాళ్ళు ఈ విధంగా చేయండి, అసలు విరగనే విరగవన్నమాట. టేస్ట్ కూడా భలేగా ఉంటుంది. ఎంత తెలియని వాళ్ళైనా ఈజీగా చేసేయచ్చు. అన్నం ఉడకగానే ఇలా మీరు బెల్లాన్ని వేసి బాగా ఉడకనివ్వండి. మీరు తినే తీపికి తగ్గట్టుగా బెల్లాన్ని వేసుకోండి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయేలాగా ఉడకాలండి. ఒక 5 నిమిషాల పాటు ఇలా ఉడకనించుకోండి. మొత్తం బెల్లం కరిగిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి యాలకుల పొడిని కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం పక్కన కాచిపెట్టుకున్న పాలని ఎన్ని పడితే అన్ని పోసుకోండి. అంతేనండి, ఒకేసారి పోయకుండా ఇలా పోసుకుని బాగా ఒకసారి కలపండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి సెట్ చేసుకుని ఒక 15 నిమిషాల పాటు ఇలా ఉడకనివ్వండి. ఇది ఇలా జారుగా ఉంటే బాగుంటుందండి టేస్ట్. మీరు ఏ టైంకి తిన్నా కానీ ఎక్కువ గట్టిపడిపోకుండా ఇలానే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ శ్రావణ మాసంలో ఇలా స్పెషల్గా ఒకసారి చేయండి. అంతేనండి. ఇలా 15 నిమిషాలు ఉడికిన తర్వాత జీడిపప్పు, ద్రాక్ష, నెయ్యి వేసుకుని వేయించి ఇలా పోసేసుకోవడమే. అమ్మవారికి నైవేద్యం రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.